దయచేసి కాపులందరూ కూడా వారి యొక్క చీరలో కుట్టడం మనం

ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ఈ స్మశాన వాటిని కూడా ఆక్రమించుకుంటే ఎవరు మాట్లాడుతున్నటువంటి మాట మనకు కలక్క తెచ్చేటువంటి ఆశాలు ఉంటుంది కాబట్టి నేను ఈ విషయంలో మీరు అందరు కనుక సహకరిస్తే నేనే ఒక రోజు వస్తా నేనే ఫీల్డ్ మీకు వస్తా దానికి మనమే ఫెన్సింగ్ చేసుకోవాలి వచ్చే ప్రయత్నం కూడా చేస్తుంది చెప్తాను నేను ఎఫ్ మళ్ళీ రెవెన్యూస్ గారు కూడా రాస్తా మీకు అవసరమైతే మీ ముఖ్యమంత్రి గారు ఉత్తరం రాస్తా స్పందిస్తారని చెప్పి కోరు స్పందించకపోతే ప్రజలే స్పందిస్తారని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ మీరు అనేక చూస్తున్నారు హైదరాబాద్లో ఇస్తే బాధితుల్లో అనే పార్కులు ఆక్రమించుకుంటూ ఉంటారు లేవు ఖాళీ స్థానం ఆక్రమించుకుంటూ ఉంటారు అన్ని ఇవే దందాలు ఉన్నాయి వీళ్ళ పేరుకే తప్ప ఇప్పుడే ఒక ఇప్పుడైనా ఒకటి అయినా అంటే కుప్పల్లో మరి ఈ పక్క పని ఉంటుంది కొప్పలి బ్రిడ్జ్ అంటే ఉందండి ఆ బ్రిడ్జి పక్క కొట్టి ఒక ఎనిమిది కాలం ఉండే ఎక్కడ మూసేసిన డ్రైనేజ్ మొత్తం నాలుగు నీళ్ళని టాయిలెట్ లో నీళ్ళు కింద ఎట్లా బాగున్నాయంటే సబ్బు ఒక నాలుగైదు ఒక వేల మంది జనం టాయిలెట్ కూడా ఆస్కారం లేదు మొత్తం నీళ్ళు ఊట ఉండాలి మనం తెలిసి ఒక పూట లేకపోతే ఎంత బాధపడదలుస్తారు అయినా స్పందన లేదు నాలుగు నెలల నుంచి నేను స్వయంగా చెప్పేది కూడా కాదు ఇక నేరేమైనా చక్కగా చేసి పక్కపై దాన్ని మొత్తం తీకేసి వీళ్ళు కొట్టే తీసుకొచ్చారు నా బాధ్యత కానీ ఆ బాధ్యత చేయాల్సింది మీ చాలా కమిషన్గా చేయాలి ఇక్కడ వ్యవస్థ చేయాలి కాబట్టి ఇక్కడికి అక్కడ వ్యవస్థలు చక్కగా పనిచేసినప్పుడు ఇట్లాంటి పరిస్థితి రావు వ్యవస్థలు ఎక్కడనో తన బాధ్యత మర్చిపోయినప్పుడు ఇట్లాంటి పరిస్థితి ఆస్కారం మారాయణ ఇట్లా తీసుకపోయి చేయాలి ఉండదు నా ఇరవై ఐదు నెలలు నేను చూసినా మీరు ఏమైపోతుంది ఇలా పల్లెటూర్లలో చిన్న సమస్యతో తగ్గిన కూర్చొని చర్చించుకొని తెలుస్తుంది ఇక్కడేమో ఒక ఇంటికి ఒకటి సంబంధం ఉండదు ఆ బంధం ఉండదు అనుబంధం ఉండదు ఐక్యత ఉండదు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ఎక్కడెక్కడించోలో వచ్చి జీవిస్తారు కాబట్టి వాళ్ళతో చాలా బాండేజ్ తక్కువ ఉండదు కాబట్టి భయపడతారు కాబట్టి ఇట్లా చేస్తారు అదే ఊళ్ళలో అయితే నిలబడతారు తీయబడి తీస్తారు కూలబడి కూలవడతారు వాళ్ళ పని వాళ్ళు ఇక్కడ చాలా కష్టమవుతారు ఇక్కడ తప్పకుండా ప్రజలు ఐక్యమై చేసుకోవడం కంటే కూడా ప్రజాప్రతిగా మీరు ఇట్లాంటివి ఉన్నప్పుడు అందరికి పోవాలి మీరు తీసుకోవాలి కదా సగమే చేసుకోవాలి లేవు మనం ఆ పని చేసేవాళ్ళు తప్ప వేరే మార్గాల్లో ప్రజలు నేను మళ్ళీ చెప్తున్నా ఊర్లలో ఉండే చైతన్యం ఊళ్ళలో ఉండే ఐక్యత ఊర్లలో ఉండే పటుతో ఇక్కడ ఉండదు ఉన్నది కాబట్టే ఇన్ని రకాల నడుస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఇక్కడ అంతా బతుకర్చిపోతుంటారు కాబట్టి ఎక్కువ ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉంటారు ఆ ఇంటికాయన ఏం చేస్తున్నారు ఆ ఇంట్లో ఏం జరుగుతుందో కూడా ఇల్లు తెలుగు గట్లాడి పత్రులు కాబట్టి గా ఇవాళ కమిషనర్ గారికి ఇట్లాంటి ఎక్కడెక్కడ పార్కుల ఆక్రమణ చెల్లలకు మురికి నీళ్ళు వచ్చేటువంటి పద్ధతి ఇవాళ ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తుల ఆక్రమణ ఇట్లాంటి ప్రజల అవసరాలతో ఉన్నటువంటి వాటిని ఆక్రమించిన పద్ధతి అలౌట్ చేయదు ఎట్టి పరిచయం కూడా పెట్టుబడి కూడా అలవాటు చేయదు ఒకవేళ అట్లాంటి మార్దం తీసుకురావాలని చెప్పి మనం చేస్తాం నేను మళ్ళీ మీకు చెప్తున్నాం నా మీద నమ్మకంతో మేము తీసుకోవచ్చు డెఫినెట్ గా ఆ నమ్మకాన్ని మమ్ము చేయకుండా సమున్నత చాలా మంది వస్తారా చేస్తారా నేను నాకు తెలిసి పార్లమెంట్ అటెండ్ చేసిన నిర్ణయిస్తే అన్ని వాళ్ళు తిరుగుతున్నాను నేను ఎవ్రీడే నాకు ప్రజలు నాకు విఐపీ లెక్క ఫీల్ డాక్టర్ పేషెంట్ డాక్టర్ పేషెంట్లో ప్రజలు నాకు విఐపీ అవుతాను నేను రాత్రి నేను అంతా కూర్చొని ఇలా కచ్చిన దరఖాస్తులు వచ్చిన పనులు అవన్నీ చేసి నేను నేను అందరితో మాట్లాడినా జిహెచ్ఎంసి కమిషన్తో మాట్లాడినా ఎమ్మెల్యే అధికారితో మాట్లాడినా మినిస్టర్ గారితో మాట్లాడినా ఇప్పుడు మీరు చెప్తున్న నూట అరవై తొమ్మిది కోట్లు వాళ్ళకు అలౌట్ చేస్తారా లేదా ఒక వ్యూ చెప్పండి వాళ్ళు చెప్పేంతవరకు కావాలి నాకు తెలుసు కమిషనర్ గారికో ఇప్పుడు మీరు మీరు అయిపోతుంది కాబట్టి పాలకం మీరు ఇంకొక రెండు టర్లో ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతున్నావు మీరు ఏం కాకపోతే మీరు సర్వాధికారం మరి కానీ రెండు వేలు అయితే మీరు అయిపోతుంది కాబట్టి రేపు ఇబ్బంది పెట్టు ఆస్కారం ఉంటుంది కాబట్టి నేను వారితో కూడా మాట్లాడినా గా నేను ఏమైనా మీ సహకారంతో మీ అనుభవంతో కలిసి మళ్ళీ ఈ ఈపేట మున్సిపాలిటీ కార్పొరేషన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తాను చూస్తాను నమస్కారం